హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Laddu vlogs 369. ఇప్పుడు మనం vellulli thalimpu annam చేసుకుందాము. చాలా simple రెసిపీ అండి. ఇంట్లో నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. చాలా బాగుంటుంది. వేడిగా అయినా చల్లగా అయినా ఎలా తిన్నా సూపర్గా ఉంటుంది. అయితే నైట్ మిగిలిన అన్నంతో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఫ్రెష్గా వేడిగా వండిన అన్నంతో అయినా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి అయినా డిన్నర్లోకి అయినా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లి తాలింపు అన్నంలోకి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఉడికించి పెట్టుకున్న అన్నం, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు, వేరుశనగపప్పు, జీడిపప్పు, వెల్లుల్లి, కారం, ఉప్పు, అలాగే నెయ్యి, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కారం రెడీ చేసుకుందాం. పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని ఇలా గుప్పెడు తీసుకొని వేసుకున్నాను. ఇందులోనే మనకు సరిపడా కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కారానికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం కచ్చాపచ్చగా బాగా దంచి పెట్టేసుకోవాలి. ఈ విధంగా దంచి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ మీద ఒక బాండిలు పెట్టుకొని అందులో నేను నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఈ రెసిపీకి నెయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఆయిల్ యూజ్ చేసేదానికన్నా నెయ్యి వాడి చేస్తే కనుక ఈ రెసిపీకి అద్భుతమైన రుచి అయితే వస్తుంది. సో ఒకసారి మీరు కూడా నెయ్యితో ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే జీడిపప్పు కూడా నేను వేసుకున్నానండి. మీకు కావాలంటే వేరుశనగపప్పు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పెద్ద పెద్ద ముక్కలుగా ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ రైస్ తినేటప్పుడు మనకు పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులు కూడా మనకు మీడియంగా వేగాలి. ఇందులో నేను కరివేపాకు యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెమంతా పసుపు కూడా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఈ వెల్లుల్లి కారాన్ని మనం దంచుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుందండి. మిక్సీలో వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు. ఇప్పుడు నేను ముందుగా మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని ఈ మిశ్రమంలో యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకుందాము.
అయితే మనం చూస్తున్నట్లయితే కనుక మనకు ఎవరైనా ఇంట్లో బాలింతురాలు ఉంటే కనుక వాళ్ళకి ఫస్ట్ ఈ యొక్క వెల్లుల్లి ముద్దే పెడతారు. ఎందుకు అంటే కనుక పాలు బాగా పడతాయని మొదటి ముద్ద తినిపిస్తారు. అలాగే కుట్లు కూడా త్వరగా మానిపోవాలని ఇట్లాంటివి తయారు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న రైస్ అంతా వేసేసానండి. బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ రెసిపీ అయితే బ్యాచిలర్స్కి చాలా ఈజీగా ఉంటుందండి. చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అలాగే మీరు కనుక పిల్లలకి తయారు చేసి పెట్టాలి అనుకున్నప్పుడు కొంచెం కారం తగ్గించి వేసుకోండి. అప్పుడు పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. సో మనకు రెడీ అయిపోయిందండి వెల్లుల్లి తాలింపన్నం. ఇంతేనండి, ఎంత సింపుల్గా చూపించానో కదా, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన Laddu vlogs 369 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.